ప్రభుత్వ అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా టపాసులు అక్రమంగా నిల్వ ఉంచినా, విక్రయించినా వారిపై పేలుడు పదార్థాలు చట్టం ఐపీసీ సెక్షన్స్ ప్రకారం చర్యలు తప్పవని సీఐ శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ కార్యాలయంలో ఎస్ఐ సంతోష్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. బాణసంచా విక్రయ లైసెన్స్ కలిగిన దుకాణదారులు మాత్రమే విక్రయించాలన్నారు. నియమ నిబంధనలు పక్కాగా పాటించాలన్నారు. నీరు, ఇసుక తదితర అగ్నిమాపక సామాగ్రిని తప్పనిసరిగా టపాసుల విక్రయ దుకాణాల్లో సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. దీపావళిని పురస్కరించుకుని బాణాసంచాను అనుమతి లేకుండా నిల్వ ఉంచినా, విక్రయాలు జరిపినా, తయారు చేసినా, వాటిని వినియోగించినా అలాంటి వారిపై ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేయడమే కాక పేలుడు పదార్థాల చట్టం ప్రకారం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
Okay sir. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశానికి కారణం ఈ దీపావళి సందర్భంగా క్రాకర్స్ సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ షాపులో ఎక్కడ పెట్టాలి ఏంటనేది దాని మీద, అట్లాగే ఎక్కడ అనాథరైజ్డ్గా కూడా ఇంట్లో కానీ స్టోర్ చేసుకోకూడదు అనే దాని మీద మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండలానికి సంబంధించి మనకి మొత్తం కూడా క్రాకర్స్ లైసెన్సులు మొత్తం 25 వరకు ఉన్నాయి. ఆ 25 ఏ అయితే లైసెన్సులు ఉన్నాయో టెంపరీ లైసెన్సులు ఆ 2-3 రోజులు పెట్టుకునే దానికి వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఆ 2-3 రోజులు పెట్టుకునే దానికి ఈ లైసెన్స్ హోల్డర్స్ అందరూ కూడా వాళ్ళు షాప్స్ ఎక్కడైతే కేటాయించారో లైలా థియేటర్ దగ్గర అక్కడ అందరికీ కూడా షాపులు కేటాయించారు. ఆ షాపులన్నీ కూడా 25 షాపులు ఉంటే 25 మందికి కూడా లక్కీ డ్రా తీయటం జరుగుతుంది. లక్కీ డిప్ మీద షాప్ నెంబర్లు ఏది వస్తే నెంబరింగ్ ఇస్తారు షాపులన్నిటికీ. ఆ నెంబరింగ్ ప్రకారం షాపులన్నీ కూడా ఒక్కొక్క షాప్కి ఏ షాప్కి ఎవరు వస్తే ఆ షాప్ దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. అలాగే షాపులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రాకర్స్ ముందుగా కొనుక్కొని ఇంట్లో కానీ అట్లా స్టోర్ చేసుకోవటం చేయకూడదు. ఏదైతే షాప్ ఉందో వాళ్ళ షాప్లోనే ఆ కొనుక్కున్న స్టాక్ అంతా కూడా తీసుకెళ్ళాలా, ఆ రోజు అమ్ముకోవాల్సి ఉంటుంది అక్కడ. అట్లాగే మిగిలిన మండలాలకు సంబంధించి మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా ఎవరికి కూడా లైసెన్స్ లేదు. ఒక దామరమడుగులో ఒకదానికి లైసెన్స్ ఉంది, అది రెన్యువల్ కూడా చేయించుకున్నారు. దానికి ఆ ప్లేస్ అది కూడా మేము చూసాము, అది ఎక్కడా ఇళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే దగ్గర వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా అనాథరైజ్డ్గా షాపులు ఓపెన్ చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది, దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ షాపులకు సంబంధించి ఏదన్నా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. పార్కింగ్ అయితే ఏదైతే ఉందో పార్కింగ్ ఏరియాలోనే షాపులకు వచ్చిన వాళ్ళు ఎవరైతే కొనేవాళ్ళు ఉంటారో అందరూ కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సి ఉంటుంది. అక్కడ షాపుల దగ్గర కూడా ఆ ప్రికాషన్స్ షాపు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో షాప్ వాళ్ళు ఆ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. అక్కడ దానికి సంబంధించి ఆ శాండ్ అది అక్కడ పెట్టుకోవటం, అట్లాగే వాటర్ అవన్నీ పెట్టుకోవటం చేయాలి. అట్లాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటారు. అలాగే మన తహసీల్దార్ గారు, మేమందరం కూడా, నేను ఆల్రెడీ విజిట్ చేశాను షాపులకి, వాళ్ళకి ఎక్కడ ఏది పెట్టుకోవాలని చెప్పాను. పార్కింగ్ ప్లేసు ఎక్కడ ఉండాలా, షాపులు ఎక్కడ ఉండాలనేది డిజైన్ చేస్తే దాని ప్రకారం వాళ్ళు షాపులో అరేంజ్ చేయడం జరిగింది. మిగతా షాప్స్లో ఎక్కడా కూడా చిల్లర అంగళ్ళు కానీ, ఫ్యాన్సీ షాపుల్లో కానీ బయట టేబుల్ పెట్టి అమ్మటం కానీ అనేది ఎక్కడ చేసినా కూడా దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.